ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని అనంతవరం విలేజ్ దగ్గర అయితే ఉన్నాము. ఈ అనంతవరం విలేజ్ దగ్గర LPSకి సంబంధించిన జోన్ 2 నిర్మాణ పనులు అయితే జరుగుతున్నాయి. ఇంతకుముందు మనం ఈ జోన్ 2కి సంబంధించిన అప్డేట్స్ అనేవి ఇచ్చాము, పనులు ఎలా జరుగుతున్నాయి ఏంటని చెప్పి. ఇంతకుముందు ఏంటంటే N16 road వైపు అయితే పనులు జరిగాయి. అంటే బసవతారకం హాస్పిటల్ బ్యాక్ సైడ్లో కానీ N16 road పక్కన అయితే జరిగాయి. అలాగే N16 నుండి N17 road మధ్యలో కూడా జరుగుతూ ఉండేవి. ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు N15 E7 road junction దగ్గర అయితే జరుగుతున్నాయి ఈ పనులు మొత్తం. అంటే అటు నుండి ఇటువైపు మొత్తం చేసుకుంటూ వచ్చారు పనులు. ప్రజెంట్ ఏంటంటే ఈ LPS లేఅవుట్లు మొత్తం 650 ఎకరాల్లో అయితే ఉంటాయి. ఈ 650 ఎకరాల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ అయితే కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తున్నారు. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ అనంతవరం LPS లేఅవుట్లకు సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయని మీకు డీటెయిల్గా చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. N15 road, ఈ N15 road దగ్గర నుండి N17, N18 road వరకు ఈ LPS లేఅవుట్లకు సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మొత్తం 650 ఎకరాల్లో రెసిడెన్షియల్ ఫ్లాట్స్ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఇదంతా ఏంటంటే అనంతవరం విలేజ్కి సంబంధించిన LPS లేఅవుట్లు అనమాట. ఈ LPS లేఅవుట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ వర్క్స్ అయితే కంటిన్యూస్గా చేసుకుంటూ వెళ్తున్నారు. Amaravati రాజధాని ప్రాంతంలో మిగతా చోట్ల కూడా LPSకి సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఈ LPS లేఅవుట్లో ఏంటంటే ఇంటర్నల్ రోడ్స్ అయితే వస్తున్నాయి. కొన్ని రోడ్స్ వచ్చేసి 17 మీటర్స్ రైట్ ఆఫ్ వేతో అయితే ఉంటాయి. కొన్ని రోడ్లు వచ్చేసి 15 మీటర్స్ రైట్ ఆఫ్ వేతో అయితే ఉంటాయి. అలాగే 25 మీటర్స్ రైట్ ఆఫ్ వేతో ఉన్న రోడ్స్ని కలెక్టర్ రోడ్స్ అని అయితే అంటారు. అన్ని రోడ్లకి ఏంటంటే ట్రంక్ రోడ్లకి కనెక్టివిటీ అయితే ఇస్తారు. ఆ ట్రంక్ రోడ్స్ ఏవైతే ఉన్నాయో నీకు స్టార్టింగ్ చూపించా కదా, అది N15 road, అదొక ట్రంక్ రోడ్డు. అలాగే N16 road కానీ, N17 road కానీ, N18 road వరకు అయితే ఈ LPS లేఅవుట్లు అయితే ఉంటాయి. అలాగే దీనికి అటువైపు ఈస్ట్ ఫేసింగ్ రోడ్లు కూడా కనెక్టివిటీగా అయితే ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ రోడ్లో E7, E8 రెండు రోడ్లు అయితే కనెక్ట్ అవుతాయి. అలాగే ఇటువైపు పనులు ఎలా జరుగుతున్నాయో కూడా చూడొచ్చు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి సంబంధించిన డక్టుల నిర్మాణ పనులు కానీ, అలాగే ఎలక్ట్రికల్ వైర్స్ కోసం ఈ పైపుల నిర్మాణ పనులు కానీ అవన్నీ చేసుకుంటూ వెళ్తున్నారు. ఈ అనంతవరం LPS లేఅవుట్లకు సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. పనులు జరుగుతున్నాయి కాబట్టి, అంటే స్పీడ్గా కంటిన్యూగా పనులు అయితే చేసుకుంటూ వెళ్తున్నారు. ఇవన్నీ అండర్ గ్రౌండ్ చేసిన తర్వాత పైన రోడ్డు నిర్మాణ పనులు అయితే స్టార్ట్ చేస్తారు. ఇదంతా జోన్ 2 అనమాట. ఈ జోన్ 2 650 ఎకరాల్లో అయితే ఉంటుంది. మన రాజధాని ప్రాంతంలో LPS లేఅవుట్లని జోన్లు వైజ్గా అయితే కేటాయించారు. మొత్తం 16 లొకేషన్స్లో ఈ జోన్లు అయితే ఉంటాయి. జోన్ 1, జోన్ 2, జోన్ 3 అలా జోన్ 12 వరకు అయితే ఉంటాయి. కొన్ని ఏంటంటే జోన్ 8A అని, 9A అని అలా కూడా ఉంటాయి. మొత్తం 16 లొకేషన్స్లో LPS లేఅవుట్లకు సంబంధించిన వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే మీరు ఇక్కడ చూడొచ్చు, ఎలక్ట్రికల్ వైర్స్కి సంబంధించిన పైపులు అయితే అండర్ గ్రౌండ్ చేయడానికి పనులు అయితే చేస్తున్నారు ఇటువైపు అంతా.
అలాగే లెఫ్ట్ సైడ్ వైపు జేసీబీతో మొత్తం డీప్ ఎగ్జావేషన్ చేసి ఈ పైపులు అయితే పెడుతున్నారు. హైటెన్షన్ వైర్లు అండర్ గ్రౌండ్ చేయడం కోసం పైపులు అయితే పెడుతున్నారు లెఫ్ట్ సైడ్ వైపు. రైట్ సైడ్ వైపు యూటిలిటీ డక్ట్ నిర్మాణం పనులు కానీ అవన్నీ మీరు చూడొచ్చు. అలాగే ఈ అనంతవరం LPS లేఅవుట్లు 650 ఎకరాల్లో నిర్మిస్తున్నారని చెప్పా కదా. ఈ 650 ఎకరాల్లో స్టోమ్ వాటర్ నెట్వర్క్ వచ్చేసి 144.07 కిలోమీటర్లు అయితే ఉంటుంది. వాటర్ సప్లై నెట్వర్క్ వచ్చేసి 138.64 కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. సెవరేజ్ నెట్వర్క్ వచ్చేసి 55.12 కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. దీంట్లో 16 MLD water treatment plant కూడా నిర్మిస్తారు. అలాగే రియూజ్ వాటర్ నెట్వర్క్ వచ్చేసి 142.85 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్న వచ్చేసి వాటర్ సప్లై కోసం పైపులు అన్నమాట. అలాగే అక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్నాయి ఏంటంటే హై టెన్షన్ వైర్లు అండర్ గ్రౌండ్ చేయడం కోసం యూజ్ చేసే పైపులు అయ్యి. ఇక్కడ టాప్ వ్యూలో మీరు చూడండి ఎలా కనిపిస్తున్నాయో ఈ LPS లేఅవుట్లు. ఇక్కడ నుండి రైట్ సైడ్ వైపు E7 road అయితే ఉంటుంది. దీని ముందు వచ్చేసి N16 road అయితే ఉంటుంది. ఆ N16 road పక్కనే గ్రావిటీ కెనాల్ కూడా ఉంటుంది. ఆ గ్రావిటీ కెనాల్ దాటిన తర్వాత అటుపక్క కూడా ఈ LPS లేఅవుట్లకు సంబంధించిన పనులు అయితే జరుగుతున్నాయి. N16 road దాని పక్కనే గ్రావిటీ కెనాల్ కూడా చూడొచ్చు. మొత్తం 16 లొకేషన్స్లో నిర్మిస్తున్న LPS లేఅవుట్లలో స్టోమ్ వాటర్ నెట్వర్క్ వచ్చేసి 2359.96 కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. దాంట్లో వాటర్ సప్లై నెట్వర్క్ వచ్చేసి 2238.46 కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఇంకా సెవరేజ్ నెట్వర్క్ వచ్చేసి 934.89 కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఈ మొత్తం LPS లేఅవుట్లలో 330.57 MLD water treatment plants అయితే రాబోతున్నాయి అన్నీ కలుపుకొని. ఇంకా రియూజ్ వాటర్ నెట్వర్క్ వచ్చేసి 2317.36 కిలోమీటర్ల వరకు అయితే ఉంటుంది. ఈ ఏరియా వైపు కూడా మీరు చూడొచ్చు పనులు ఎలా జరుగుతున్నాయో. అలాగే ఈ ఏరియాలో మీరు చూడొచ్చు వాటర్ పైప్ లైన్లు కానీ, అలాగే ఎలక్ట్రికల్కి సంబంధించిన పైపులు అన్నీ రీసెంట్గానే భారీ ఎత్తున వీటిని అయితే తీసుకొచ్చారు. ప్రజెంట్ ఈ రోడ్ల వైపు అయితే పనులు చేసుకుంటూ వెళ్తున్నారు. ప్రతి ఒక్క LPS లేఅవుట్లో ఏంటంటే నైబర్హుడ్ సెంటర్స్ ఉంటాయి, అలాగే పార్కులు నిర్మిస్తారు, ఇంకా ప్రైమరీ స్కూల్ కానీ అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇక్కడ రోడ్డు కూడా చూడొచ్చు, మెయిన్ రోడ్డు ఇది. అంటే ప్రతి ఒక్క రోడ్డుకి కనెక్టివిటీ అయితే ఇస్తారు ఈ LPS లేఅవుట్లకి. ఈ రోడ్డు వచ్చేసి E7 road అనమాట. అంటే E7 road నుండి కనెక్టివిటీ ఉంటుంది, అలాగే N16 road నుండి కూడా కనెక్టివిటీ ఉంటుంది.
మొత్తం ఈ LPS లేఅవుట్లు ఏంటంటే N15 నుండి N18 road వరకు అయితే జరుగుతున్నాయి. ఈ ఏరియాలో కూడా మీరు చూడొచ్చు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయో. ఒక పక్క అన్ని లైన్లు పక్క పక్కనే అయితే ఉంటాయి. అలాగే ఈ LPS లేఅవుట్లలో నిర్మిస్తున్న రోడ్లు వచ్చేసి 15.6 మీటర్స్ రైట్ ఆఫ్ వేతో ఉంటాయి. అలాగే 17 మీటర్స్ రైట్ ఆఫ్ వేతో రోడ్స్ ఉంటాయి. ఇంకా 25 మీటర్స్ రైట్ ఆఫ్ వేతో కూడా రోడ్ల నిర్మాణం అయితే జరుగుతుంది. ఆ 25 మీటర్స్ రైట్ ఆఫ్ వేతో నిర్మిస్తున్న రోడ్లే కలెక్టర్ రోడ్లు అని అయితే అంటారు. ఆ కలెక్టర్ రోడ్స్ నుండి మెయిన్ ట్రంక్ రోడ్స్కి అయితే కనెక్టివిటీ ఉంటుంది. ట్రంక్ రోడ్స్ వచ్చేసి 50 మీటర్స్ రైట్ ఆఫ్ వేతో, 60 మీటర్స్ రైట్ ఆఫ్ వేతో అయితే ఉంటాయి. ప్రతి ఒక్క రోడ్డు నిర్మాణం ఇక్కడ మంచి ప్లాన్డ్గా అయితే జరుగుతున్నాయి. Amaravati రాజధాని ప్రాంతంలో అన్ని అండర్ గ్రౌండ్లోకి అయితే ఉంటాయి. ఏది మనకి పైన అయితే కనపడవు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, అండర్ గ్రౌండ్ సెవరేజ్ నెట్వర్క్ కానీ, under ground reuse water lines కానీ, అండర్ గ్రౌండ్ ఎలక్ట్రికల్ లైన్స్ కానీ, ఇంకా అండర్ గ్రౌండ్ టెలికమ్యూనికేషన్ లైన్స్ కానీ అన్ని అండర్ గ్రౌండ్లో అయితే చేస్తారు. ఈ అన్ని అండర్ గ్రౌండ్ చేసిన తర్వాతే రోడ్డు నిర్మాణం అయితే జరుగుతుంది. ఎందుకంటే మన Amaravati ని ప్రపంచ స్థాయి రాజధానిగా నిర్మించాలన్న ఒక ఆలోచనతోనే ఈ వీటి నిర్మాణం అయితే జరుగుతుంది. ఒక ప్లాన్డ్గా సిటీ నిర్మాణం అయితే చేస్తున్నారు. ఈ ఒక ప్లాన్డ్గా LPS లేఅవుట్ల నిర్మాణం కానీ, ఒక ప్లాన్డ్గా కోర్ క్యాపిటల్ ఏరియా నిర్మాణం కానీ అన్నీ ఒక ప్లాన్డ్గా అయితే నిర్మిస్తున్నారు. దీన్ని ప్రపంచంలోనే టాప్ 5 సిటీస్లో ఒక సిటీగా చేయాలన్న ఆలోచనతో ఇక్కడ నిర్మాణాలు అయితే జరుగుతున్నాయి. మన రాజధాని నిర్మాణం మొత్తం కంప్లీట్ అయిన తర్వాత రాష్ట్రానికే కాదు దేశానికి ఇలాంటి రాజధాని ఉండాలని కోరుకుంటారు. అలా నిర్మాణాలు అయితే చేస్తున్నారు ఇక్కడ. ఎందుకంటే మన దేశంలో ఇంత ప్లాన్డ్ సిటీ ఎక్కడా లేదు. మన దేశ రాజధాని ఢిల్లీలో ఏంటంటే కాలుష్య సమస్య అయితే ఉంది, కాలుష్యం సమస్య. అలాగే ముంబై కానీ, హైదరాబాద్ కానీ, బెంగళూరు కానీ అలాంటి మహామహా నగరాలే వర్షాలకైతే మునిగిపోతున్నాయి. మన Amaravati లో ఏంటంటే ఫ్లడ్ మేనేజ్మెంట్ కానీ, రాజధాని నిర్మాణం కూడా ఒక ప్లాన్డ్గా అయితే చేస్తున్నారు. సింగపూర్ వాళ్ళు ఇచ్చిన మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో one of the best master plan అన్నమాట. ఆ మాస్టర్ ప్లాన్ ఆధారంగా ఇక్కడ నిర్మాణాలు అయితే చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.